ఇక్కడ ఎందుకు చెప్పాలంటే, ఒకసారి మనము ఆది కాండములో మనము గినక ముందుకు వెళ్తే 17వ అధ్యాయం 22వ వచనాన్ని గినక మనం చదువుకుంటే, దేవుడు అబ్రహాముతో మాట్లాడుట చాలించిన తర్వాత అతని యొద్ద నుండి పరమునకు వెళ్ళెను. అంటే ఇక్కడ దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు గమనించండి, ఏదేను తోటలో ఆదాము అవ్వలను విజిట్ చేసిన దేవుడు, ఆదాము అవ్వలను సృష్టించిన దేవుడు, ఆదాము అవ్వలతో మాట్లాడినటువంటి దేవుడు ఇక్కడ ఏమయ్యాడంటే అబ్రహాముతో నడుస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పరమునకు వెళ్ళెను. ఇక్కడ 17 ఏమంటున్నాడు తెలుసా? పరమునకు వెళ్ళెను. 12 ఏళ్ళు చూస్తే, యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకును ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. అంటే యెహోవా ఇక్కడ ఉన్నటువంటి అబ్రహామును మరచిపోక విడిచిపెట్టక వెంబడిస్తూ ఉన్నాడు. యెహోవా వెంబడిస్తూ ఉన్నాడు. ఇక్కడ గమనించండి ప్రేమటి వాళ్ళారా, యెహోవాయే అబ్రహామును నడిపిస్తున్నాడు. యెహోవాయే అబ్రహామునకు ప్రతి విషయంలో సహకరిస్తూ ఉన్నాడు. మనం 15వ అధ్యాయము మొదటి వచనం చూసుకుంటే ఇక్కడ ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు ప్రత్యక్షమై, గమనించండి ఇక్కడ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే యెహోవా అబ్రహామును వెంబడిస్తూ ఉన్నాడు. యెహోవా అబ్రహాము చెప్పినట్లు చేస్తున్నాడు. అబ్రహాము కూడా యెహోవా చెప్పినట్లు చేస్తున్నాడు. ఇక్కడ ఆ మాట ఉంది కదా, నేను అబ్రహామునకు ఏ విషయమైనా దాచిపెట్టేదనా అంటే దాచిపెట్టకుండానే పనిచేస్తున్నాడు. సో మనం ఈ విషయాలు గమనిద్దాం ఒకసారి. మరొకసారి మనము ఆదికాండము 17వ అధ్యాయం మొదటి వచనంలోకి వెళ్దాం. అబ్రహాము 99 ఏండ్లు గలవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమాయెను. సర్వశక్తి గల దేవుడు నా సన్నిధిలో నడుచును, నిందారహితుడనై ఉందును అన్నాడు. చాలా జాగ్రత్తగా వినండి. అబ్రహాము యొక్క ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్థానం ఏంటంటే, దేవుడే అబ్రహామును నడిపించడం కాదు, కానీ దేవుడే అబ్రహాముతో నడుస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రతి విషయంలో కూడా. అయితే మరి ఆ కాలములో ఆ సింధూర వృక్షము దగ్గర ఉన్నప్పుడు మరి అక్కడికి యెహోవా ఎందుకు వచ్చాడు అంటే, అక్కడ జరగబోతున్నటువంటి సంఘటన, ఆ ప్రాంతంలో ఒక సంఘటన జరగబోతుంది. సో ఆ జరగబోతున్నటువంటి సంఘటన గురించి అబ్రహామునకు దాచిపెట్టకుండా మాట్లాడుటకు దేవదూతలతో కూడా ఇక్కడ యెహోవా ప్రత్యక్షమయ్యాడు.
అర్థమవుతుందా? యెహోవా ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. అందుకే దేవదూతలు ఇద్దరు ఉన్నారు. మూడవ వ్యక్తి ఎవరు అంటే యెహోవా ప్రత్యక్షమాయెను, యెహోవా యొక్క సన్నిధి ప్రత్యక్షమాయెను, యెహోవా యొక్క వాక్యము ప్రత్యక్షమాయెను. అబ్రహాము యెహోవా యొక్క ప్రత్యక్షతను చూస్తున్నట్టుగా మనం చూస్తున్నాం ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఏం చెబుతున్నాడు అంటే, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించుదునని అతనితో చెప్పెను. అబ్రహాం ఏం చేశాడట? సాగిలపడ్డాడట. సో దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, ఈ సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి. అద్భుతమైనటువంటి మాట, చాలా బలమైనటువంటి మాట ఇక్కడ రాయబడింది అనమాట. అంటే ఆ వృద్ధాప్యములో ఉన్నప్పుడు 99 ఏళ్ల వయసు వచ్చినప్పుడే ఇక్కడ దర్శించినట్లుగా కనిపిస్తూ ఉంది. గమనిద్దాం. ఇక్కడ మీకు 19వ వచనంలో చూస్తే మీకు ఈ వాక్యం క్లియరెన్స్గా ఉంటుందన్నమాట. చూద్దాం ఒకసారి 19 కూడా చూసుకుందాం. ఆ సాయంకాలమందు ఇద్దరు దేవదూతలు సొదొమ గొమొర్రా దేశానికి వెళ్ళిపోయారు. అర్థమవుతుంది కదా? మనం చూసినప్పుడు ఆదికాండం 18వ అధ్యాయం 2వ వచనం చూస్తే ముగ్గురు మనుషులుగా కనపడ్డారు. మొదటి వచనంలో చూస్తే యెహోవా కనిపించాడు. తర్వాత మనము 19వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే ఇద్దరు అక్కడికి వెళ్ళారు, సొదొమ గొమొర్రాకు వెళ్ళారు. ఇద్దరు ఎందుకు వెళ్ళారంటే అసలు వచ్చిన పనే అది. కానీ ఇక్కడ ఈ ఇద్దరితో పాటు యెహోవా ఎందుకు ప్రత్యక్షమై